మనకు తెలియదు కదా. ఏంటి అంటే నిరంతర భగవద్ అనుసంధానం, భగవంతునితో అనుసంధానపడి ఉండడం. భగవంతునితో అనుసంధానం పడి ఉండడం అంటే ఇప్పుడు మనం చెప్పుకుంది నేనే అది, అదే నేనని కదా. నిరంతరం ఆ నేను అనేటువంటిది ఏదైతే ఉందో అది జీవభావన కదా తల్లి.
అవును.
ఆ జీవభావన నిరంతర దైవ భావనలో తన స్వరూప భావనలో రమిస్తూ ఉండడమే. రమిస్తూ ఉంటే అదేమిటనమాట, భగవాన్ కాబట్టి ఏంటి భగవన్నామాలంటే అనేక అనేక అక్షరాలు, కొన్ని అక్షరాలు కలిపితే ఒక నామం అవుతుంది, ఒక పదం. ఆ పదం లోపల ఎవరి గురించిన పదమై ఉందో ఆ దివ్యశక్తి అంతా నిక్షిప్తమై ఉంటుంది. ఆ నిక్షిప్తమైన దివ్యశక్తిని వ్యక్తీకరించడానికి అక్షరాలు పదాలుగా మారితే అది భగవన్ నామం అవుతుంది. అచ్యుత, గోవింద, జనార్దన, ఇలా భగవంతుడి నామాలు కదా.
అవును.
విష్ణు, నారాయణం, శివం, శ్రీమాత, అక్షరాల కలయిక కదమ్మా అది. అక్షరాల కలయిక కదా. అక్షరాల కలయికలో ఏర్పడిన పదమునందు పదము నామం అయితే ఆ నామం యొక్క సారం ఆ అక్షరాల్లో నిక్షిప్తమై ఉంది. కాబట్టి అక్షరాల్లో నిక్షిప్తమైనటువంటి ఆ భగవంతుని భావనతో ఉండడం అదేమిటి, సర్వవ్యాపకము అయి ఉండడం చేత ఇప్పుడు ఎవరు నేననేటువంటి జీవభావన సర్వవ్యాపకమైన అనంత భావనని చేస్తూ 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 పోతే దానిలో లీనమైపోతుంది. అమ్మవారిని అదే కదా భక్త మానస హంసిక. నిరంతరం భక్తుల మనస్సు అనే సరోవరంలో ఆవిడ హంస వలె విహరిస్తూ ఉంటుందిట అమ్మవారు. అయితే మనం దాన్ని గుర్తించాం అన్నమాట. గుర్తించకపోవడం వల్ల మనం నేను అనేటువంటి వ్యక్తిని తను తానే ఉండగలుగుతుందని, ఇవన్నీ చేయగలుగుతుందని అనుకుంటాం. దానివల్ల ఇప్పుడు ఆ లోపల ఆ నినదిస్తున్నటువంటి ఆ దివ్య చైతన్య స్వరూపం, దానికే అక్షరాలు ఒక పదాలుగా, ఆ పదాలు ఒక నామంగా, ఆ నామం ఆ పరమాత్మ యొక్క సంకేతంగా మనకు అందింపబడింది. అంటే తన నామాన్ని మనం ముందు నామాన్ని స్మరిస్తే, తదర్థాన్ని భావన చేస్తే ఆ భావనలో ఆ భగవంతుడే ఉంటాడు. అందుచేత ఆలంబనగా ఆ నామము, ఆ నామం యొక్క అర్థము, ఆ అర్థం యొక్క భావ అనుభవము, ఆ అనుభవంలో మళ్ళీ ఈ నేనన్న భావన కలిగిన జీవుడు ఆ భగవన్నామం యొక్క భావాన్ని గనక మననం చేస్తూ ఉంటే జీవభావన అనంతంలో లీనమైపోతూ ఉంటుంది. అది మాటి మాటికి మాటి మాటికి లేచి ఆ భగవన్నామ భావనలోనే ఉంటూ ఉంటే ఇక లీనమై లీనమై మంచు కరిగి నీరైనట్లు తత్స్వరూపాన్ని తాను పొందుతాడు. అందుకే భగవంతుడి నామాన్ని సదా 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 స్మరించడం కంటే మరొక మార్గం లేదు అని చెప్తారు. అంటే స్మరిస్తూ స్మరిస్తూ పోగా తద అర్థం మననం చేయాలనిపిస్తుంది. ముందు భగవంతుడు రక్షిస్తాడని నామం పట్టుకుంటాము, ఈ భగవంతుడు ఎవడా అనేటువంటి మననం ఆలోచన కలుగుతుంది. భగవంతుడు ఇట్టివాడు అని తదర్థ మననం చేయడం వల్ల ఇట్టివాడని తెలుస్తుంది. తెలియడం వల్ల ధ్యానం చేస్తాం. ధ్యానం చేయడం వల్ల తదనుభూతి కలుగుతుంది కదా. సర్వాత్మత్వమితి పుటీకృతమిదం కదా. తస్మాత్ అముష్మిస్తవే తేనాస్తి శ్రవణాత్ తదర్థ మననాత్ ధ్యానాత్ సంకీర్తనాత్ అని మనకి ఆ శ్లోకంలో చెప్పారు, ఫలశ్రుతి శ్లోకంలో చెప్పారు కదా. నిరంతరం నీ హృదయంలో ముందు భగవన్నామాన్ని స్మరిస్తూ ఉంటే తదర్థమరణం, తదర్థమరణంలో తదనుభవం, మళ్ళీ ఈ జీవభావం కాస్త అనంత భావంలో ఐక్యమైపోతుంది. మళ్ళీ నేనన్న భావన కలిగేసరికి ఆ నామము తదర్థ మరణము, మళ్ళీ అనంతంలో ఐక్యము. అవునా? ఇలాగన అంతఃకరణలో లేచిన నేనన్న భావము ఆ తానన్న ఆ పరమాత్మ యొక్క శబ్ద తరంగ నామాన్ని స్మరించి తదర్థ మరణాన్ని చేసేసరికి ఇది అదే కాబట్టి దానిలో మునిగిపోతుంది,
చిన్మయం అయిపోతుంది.
ఇలాగ లోపల లోపల నేనని లేచేటువంటి అహంకారాన్ని తన మూలమునందు మాటి మాటికి భగవన్ నామంతో మనం ఐక్యం చేసుకోవచ్చు. నామ అర్థంలో అంత, నామంలో అంత ఉంది. ఇలాగ ముంచుకుంటూ ఉండడం. ఇప్పుడు చూడు, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత అమ్మా శ్రీమాత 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 అనుకుని అనుకుని శ్రీమాత శ్రీమత్సింహాసనేశ్వరి తల్లి ఈ విశ్వసింహాసనంలో అధిష్ఠించి ఉన్నావా అమ్మా. చిదగ్నికుండ సంభూత జ్ఞాన అఖండ జ్ఞానంలో నుంచి ఉద్భవించిన అనంత ప్రకాశమా శ్రీమాత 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 అంటే ఏమిటనమాట? ఆ అఖండ శక్తిని స్మరణ చేస్తూ ఆ శక్తి యొక్క దివ్యత్వాన్ని మళ్ళీ భావన చేస్తూ ఏమవుతున్నాయన్నమాట? ఆ నామమే అఖండ శక్తిగా ఉంది. తదర్థ మననమే భావతరంగాలుగా ఉన్నాయి.
భావతరంగాలు, తర్వాత మళ్ళీ ఆ నామము, మళ్ళీ ఆ నామము, మళ్ళీ తద్భావ తరంగాలు. చూడు, ఇప్పుడు ఈ తరంగాలు మనకి ఆ తదర్థ మననమే అయి ఉండడం చేత దానికి సంబంధించినటువంటి తరంగాలు. మళ్ళీ ఆ తరంగాలకి మూలం మళ్ళీ ఆ దివ్య వస్తువే అయి ఉండడం చేత ఆ దివ్య వస్తు స్మరణ. అవునా?
అవును.
కాబట్టి శ్రీమాత అనే దివ్య వస్తువు అనుకుందాం. నువ్వు చిదగ్నిగుండి సంభూతవమ్మా, విశ్వవ్యాపకమై ఉన్నావు, అనంతమై ఉన్నావు, అఖండమై ఉన్నావమ్మా. దేవకార్య సముజ్యత అని చెప్పు. అఖండమైనటువంటి నీ దివ్య కార్యం ఇదంతా నువ్వు చేస్తున్నదే, నీవే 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 అమ్మా శ్రీమాత శ్రీమాత, నేను నీవే, నేను నీవే శ్రీమాత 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 అని మంత్రం. మంత్రరూపంగా ఈ చేసేవాడే ఉంటున్నాడు, తదర్థ భావన చేస్తూ కూడా వాడే ఉంటున్నాడు. తను తానే స్మరించుకుంటూ మాతని కదా, తదర్థ మనంలో తానే రమించుకుంటూ ఇక నేననేది తానుగా ఈ రకంగా భగవన్నామాన్ని మనం సహస్రనామ స్తోత్రాలు మరి ఏమిటో ఇలాగా ఒక్క నామం చెప్పుకొని నామాన్ని మళ్ళీ మళ్ళీ నీ గురువిచ్చిన నామాన్ని చెప్పుకొని మాటి మాటికి తదర్థమనాన్ని అనేక అనేక నామాలుగా మనకి ఇచ్చారు కాబట్టి మళ్ళీ దానిలో తదర్థాన్ని ఆ నామాల మననాన్ని చేసుకుంటూ ఉండడం, మళ్ళీ ఆ నామాన్ని స్మరిస్తూ ఉండడం.
మారిపోతున్నాడు.
ఇలాగా కనుక మనం నామస్మరణ లోపల ధ్యానము చేస్తున్నట్టు ధ్యానం విసిగెత్తదు, మరొక దాని మీదకి వెళ్ళదు. అది దాని మననం, అది దాని మననం, అది దాని మననం. అవునా? అట్లే ఆ పరమాత్ముడే ఆయన ఆయన నామం రూపంలో ఉన్నాడు. ఆయన నామాన్ని స్మరిస్తూ ఉండడం, ఆయనకు ఉన్న అనేక నామాల అర్థాలను భావన చేస్తూ ఉండడం, మళ్ళీ ఆయన నామాన్ని చేయగలిగినంతసేపు చేస్తూ ఉండడం, ఆయనకున్న అనేక నామాల యొక్క అర్థాలను మళ్ళీ మననం చేస్తూ ఉండడం. ఇంక ఎక్కడ పోతావు నువ్వు? నిన్ను నువ్వే నీ మూలానికి వేసి కట్టేసుకోవడానికి మంచి ఉపాయం. ఇప్పుడు అదే చెప్పుకున్నావమ్మా ఇక్కడ మేము. సరిగ్గా అదే టైంకి చేసావు, మరి మీ అందరికీ అందే యోగం ఉందేమో. ఇది ఈజీగా ఉంటుందమ్మా.
అవునత్తయ్య,
ఎక్కువసేపు ఉండగలుగుతావు. అలాగే వ్యవహారంలోకి వచ్చావు, వచ్చినప్పుడు కూడా ఏదో ఆ నామము దాని మననం లోపల జరుగుతూ ఉంటుంది, వ్యవహారం జరిగిపోతుంటుంది.
అవును.
మళ్ళీ నిద్రపోయావు నీకు తెలియకుండా కదా. ఎప్పుడో మెలకు వచ్చేసరికి ఆ భక్త మానస హంసిక ఆ నామరూపంలో కదులుతూ ఉంటుంది. మళ్ళీ దాని అర్థాన్ని భావన చేస్తూ మళ్ళీ నువ్వు
చిన్మయ స్వరూపంగా
అయిపోతుంది. మళ్ళీ నిద్రపోతావు, మళ్ళీ లేచావు అంటే ఇంకా అదే.
అవును.
నిద్రలోనూ నువ్వేనమ్మా, మెలకువలోనూ నువ్వే. నువ్వు లోపల శక్తి స్వరూపానివే, చైతన్య స్వరూపానివే కదా, సోహం స్వరూపానివే, హంసవే నినదిస్తున్నావు.
నువ్వే తల్లి నువ్వే అని ఆవిడే అంతా అంతా ఆవిడే అంటే ఆయన అంతా అనుకుంటూ అనుకుంటూ నేను నువ్వే, నేను నువ్వే, నువ్వే నువ్వేనమ్మా నేను కదా. నువ్వు నన్ను చూస్తుంటే నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు నన్ను తలుస్తుంటే నేను నిన్ను తలుస్తున్నాను. అమ్మ అక్కడ నన్ను తలవకపోతే నేను అనలేను కదూ, నేను ఆ అమ్మ నేనని అంది కాబట్టి నేను నేను అనగలుగుతున్నాను.
అనలేను.
రిఫ్లెక్షన్ కదా, ప్రతిధ్వని. అమ్మ నా వంక చూస్తుంది కాబట్టి నేను చూస్తున్నాను.
నేను
అంతే. నువ్వు చూస్తే నేను చూడగలను, నువ్వు పలికితే నేను పలకగలను. ఇప్పుడు నేనెవరు? అమ్మా నీ ప్రతిధ్వనిని, నీ ప్రతిస్పందనను నేనేనమ్మా, నేను నువ్వేనమ్మా. ఎంత బాగుందో చూడు.
అవును.
నువ్వు కనుక ఇలా చేస్తుంటే నీకు తెలియకుండా నీ లోపల నుంచి నాకు ఇప్పుడు ఎవరు చెప్తున్నారు ఇవన్నీ, అవే ఊరుకుంటూ వచ్చేస్తాయి. దానికి ఏమన్నా ఒక భాష, ఒక పద్ధత, ఒక నియమమా, ఛందస్సా, గోంగూర, రాగమా, గీగమా?
లేదత్తయ్య, చూపిస్తున్నారు.
అబ్బా బ్రహ్మానంద భోగమే తల్లి.
అవునత్తయ్య.
హాయిగా హాయిగా అలా ఉండు నిరంతరం. ఎప్పుడో ఎవ్వాడనో శుద్ధి తప్పునో గతి తప్పునో దేహము రాలునో, ఇప్పుడే రాలిపోయింది అది నీతో కూడి ఉండడం వల్ల.
అవును.
అది ఎప్పుడు రాలితే ఏమిటట, నువ్వెప్పుడు ఉన్నావు, నిన్ను చేరి నేను సదా అయ్యాను. అంతే. సదాశివోహం సదాశివోహం చిన్మయోహం సదా.
వ్యూహం శివస్యం అది.
ఇట్లా ఇట్లా ఎంత అద్భుతమైన భావాలు. ఇక్కడ మనసు ఉంది, భావాలు ఉన్నాయి
అవును
కదా, భాష ఉంది. భగవన్మయమైపోయి ఇంకా బంధమేది?
లేదు.
హాయిగా హాయిగా సుఖంగా నిరంతర నిరంతర నిరంజనుడైన పరమాత్మ యొక్క స్మరణలో, తదర్థ మననంలో, తద్ అనుభూతిలో ఉండమనే మరి ఆ దక్షిణామూర్తి యొక్క ఆఖరి స్తోత్రంలో, ఆఖరి దానిలో అది ఫలశ్రుతి స్తోత్రంలో చెప్పబడింది కదా.
అవును. సర్వాత్మమితి.
మహావిభూతి స్ఫుటీకృతమిదం.
అవును.
అదే అతి స్పష్టంగా ఇప్పుడు చూడు, నేను చెప్తుంటే నీకు లోపల దర్శనం అవ్వడం లేదా?
చక్కగా జరుగుతున్నది కూడా అదే ఇప్పుడు జరిపిస్తున్నారు గురుదేవులు.
మరి ఇంకనే అంచేత ఇంకా దాన్ని ఇంకా వదలొద్దు.
అవునత్తయ్య.
ఇప్పటికి ఏ శాస్త్రాలు అక్కర్లేదు.
అవును.
తదనుభూతితో ఎంత ఎక్కువ ఉండగలిగితే అంత ఎక్కువ, అంత ఎక్కువగా ఇక ఈ భ్రాంతిపూర్వకమైన జగద్భావాలు రాలిపోయి శాంతిపూర్వకమైనటువంటి స్వరూపమందు మనం లయనం కాగలుగుతాం. సరేనమ్మా.
అలాగే అత్తయ్య. హరి ఓం అత్తయ్య.